నమస్కారం. ఈ రోజు నుంచి మాఘమాసం ప్రారంభమవుతోంది. మాఘమాసం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఎందుకంటే ఈ మాసంలో జలరూపంలో శ్రీమన్నారాయణమూర్తి ఉంటాడు. అందుకే మాఘమాసం సందర్భంగా తెల్లవారుజామున చేసే నదీ స్నానం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అఘము అంటే పాపము అని అర్థం. మనకున్న పాపాలన్నీ పోగొట్టే మాసం కాబట్టి దీన్ని మాఘమాసం అనే పేరుతో పిలుస్తారు. మాఘమాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో మనకు ప్రామాణికంగా చెప్పారు. మాఘమాసంలో ప్రధానంగా స్నానానికి, దానానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత చెప్పడం జరిగింది. మాఘమాసంలో స్నానానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, మార్కండేయుడి తల్లిదండ్రులు మాఘస్నానాన్ని ఆచరించటం వల్లే మార్కండేయుణ్ణి పుత్రుడిగా పొందారని మనకు పురాణాలలో చెప్పారు. అలాగే దిలీపుడు అనే పేరు కలిగినటువంటి ఒక గంధర్వుడు కూడా మాఘస్నానం ఆచరించటం వల్ల అద్భుతమైనటువంటి సౌందర్యాన్ని పొందాడని పురాణాలలో చెప్పారు. అలాగే దేవతల తల్లి అయినటువంటి అదితి 12 సంవత్సరాల పాటు మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయటం వల్లే ద్వాదశ ఆదిత్యులను పుత్రుడిగా పొందిందని కూడా మనకు పురాణాల్లో చెప్పారు. మాఘమాసంలో ప్రయాగలో ఒక్కసారి స్నానం చేసినా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రయాగ స్నానం అంతటి విశేషమైన శుభ ఫలితాలను మాఘమాసంలో కలిగింపజేస్తుంది. ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి కూడా 9 సంవత్సరాల పాటు మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయటం వల్లే ఇంద్రుడికి పత్ని అయిందని పురాణాల్లో చెప్పారు. అలాగే అత్రి మహర్షి, అనసూయ వీళ్ళిద్దరూ కూడా మాఘమాసంలో ప్రయాగలో స్నానం చేయటం వల్లే లోకాలను కాపాడేటటువంటి శక్తిని పొందారని కూడా పురాణ గ్రంథాలలో చెప్పారు. అంటే మాఘ స్నానానికి అంతటి ప్రాధాన్యత ఉంది. అందులోనూ మాఘమాసంలో జీవితంలో ఒక్కసారైనా సరే ప్రయాగలో స్నానం చేయాలి. గంగా యమునా సరస్వతి సంగమం, త్రివేణి సంగమంలో స్నానం చేయాలి. మరి ప్రయాగలో స్నానం చేయలేని వాళ్ళు ఏం చేయాలి? ప్రయాగకు వెళ్ళి అక్కడ స్నానం చేయలేని వాళ్ళు మీరు ఇంట్లో స్నానం చేస్తున్నా సరే ప్రయాగ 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 అనుకుంటూ స్నానం చేయండి. మానసికంగా ప్రయాగలో స్నానం చేసినటువంటి ఫలితాన్ని పొందండి. అలాగే మాఘమాసంలో తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి శ్లోకం చదువుకుంటూ స్నానం చేస్తే మాఘస్నానం వల్ల సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆ ప్రత్యేకమైనటువంటి శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఇది ప్రామాణిక గ్రంథాలలో చెప్పబడినటువంటి మాఘస్నానం చేసేటప్పుడు చదవాల్సిన శ్లోకం.
ఈ శ్లోకంలో ఉన్నటువంటి అర్థాన్ని, భావాన్ని పరిశీలిస్తే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణు స్తోషణాయ చ, దుఃఖాలను దారిద్ర్య బాధలను పోగొట్టుకోవటానికి శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ప్రాతఃస్నానం కరోమ్యద్య, మాఘమాసంలో ప్రాతకాల స్నానాన్ని చేస్తున్నాను. మాఘే పాప వినాశనం, నాకున్నటువంటి పాపాలన్నీ కూడా ఈ మాఘ స్నానం వల్ల తొలగిపోవాలి అని ప్రార్థించటమే ఈ శ్లోకంలో ఉన్నటువంటి భావం. కాబట్టి ఎవరైనా సరే మాఘమాసం సందర్భంగా తెల్లవారుజామున స్నానం చేసేటప్పుడు ఈ శ్లోకం చదువుకుంటూ స్నానం చేస్తే సంపూర్ణంగా మాఘస్నానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మాఘస్నాన గొప్పతనం గురించి శాస్త్రాలలో ఏం చెప్పారంటే, మాఘే స్నానం మాఘే స్నానం మాఘస్నానం విశిష్యతే న జపైః నైవ హోమైశ్చ న దానైః నార్పణైస్తదా అంటుంది శాస్త్రం. అంటే మాఘమాసంలో పెద్ద పెద్ద జపాలు, తర్పణాలు, హోమాలు ఇవన్నీ చేసినటువంటి ఫలితం కంటే కూడా తెల్లవారుజామున చేసేటటువంటి స్నానం విశేషమైనటువంటి శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని పద్మపురాణంలో చెప్పబడిన ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. అందుకే మనం జన్మ జన్మాంతరాల్లో చేసినటువంటి పాపాలన్నీ పటాపంచలు చేసుకోవాలంటే మాఘమాసంలో తెల్లవారుజామున నదీ స్నానం చేయాలి. అలా వీలు కాని పక్షంలో గృహంలో అయినా సరే చన్నీటితో స్నానాన్ని ఆచరించడం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి మాఘ స్నానం చేసేటప్పుడు ఏ శ్లోకం చదువుకుంటూ స్నానం చేస్తే శ్రీ మహావిష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దామా మరి. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతఃస్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. శ్లోకం చదువుకుంటూ స్నానం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.